మకర రాశి జాతకులకు అప్పులు తొలగబోతున్నాయి, సంతానం కలగబోతోంది. మీకు ఈ యొక్క గ్రహ సంచారం బాగా కలిసి రాబోతుంది. రేపటి నుంచి మొదలుకొని అద్భుత గ్రహ సంచారం, బృహస్పతి అనుగ్రహము, అదేవిధంగా శని భగవానుని యొక్క అనుగ్రహం రెండు కలగలిపి ఈ యొక్క కాంబినేషన్ మీకు వర్తించబోతుంది. మొట్టమొదటిది ఏమిటంటే గనుక సుబ్రహ్మణ్యేశ్వర స్వామి యొక్క అనుగ్రహం కూడా మీకు కలగబోతుంది. అందుకే సంతానాన్ని ప్రసాదించే స్వామి యొక్క అనుగ్రహం మీకు సంతాన సమస్యలు, సంతానం మీ మాట వినకపోతున్నా ఈ యొక్క పరిస్థితులు మారబోతున్నాయి. మీ బాధ తీరబోతుంది. అంతేకాకుండా ధన రుణ బాధలు తీరబోతున్నాయి. రావాల్సిన ధనం వస్తుంది, ఆగిపోయిన ధనం ముందుకు కదులుతుంది, అప్పులు తీరబోతున్నాయి.
మీకు ఇంకా ఇతరత్ర ఎటువంటి సమస్యలు, సంతాన సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం కూడా చేయగలరు మా గురువు గారు. మూడు రోజుల్లో పరిష్కారం లభించును. నమ్మకంతో సంప్రదించండి.